హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Sreekanth Challa. మీ అందరికీ తెలుసు కదా అమ్మ యూఎస్ వెళ్ళారని చెప్పి. సో ఫిబ్రవరి 19th రోజు యూఎస్ అయితే వెళ్ళారనమాట. సో ఇప్పుడు నాన్న కూడా వెళ్తున్నారు. సో టైం వచ్చేసింది. సో అమ్మ వెళ్ళిన తర్వాత ఒక 40 డేస్ తర్వాత నాన్న వెళ్ళారనమాట. సో ఎందుకంటే నాన్న స్కూల్స్ ఉన్నాయి. సో సమ్మర్ హాలిడేస్ అలా స్టార్ట్ అయిన తర్వాత వెళ్దాము అనే ఉద్దేశంతో టికెట్ లేట్ బుక్ చేసుకున్నారు. సో అక్కడ యూఎస్కి వెళ్తున్నారు నాన్న. సో అంటే చాలా ఈగర్లీ వెయిటింగ్ అన్నమాట, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు సిరి దగ్గరికి వెళ్ళాలి, డెలివరీ అయిన తర్వాత పాపను చూడాలి. సో ఇదంతా కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు. సో అట్లా అని చెప్పేసి. కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు గుర్తుంటే అమ్మ వాళ్ళు వెళ్ళింది 40 డేస్ కోసము యూఎస్కి. లాస్ట్ టైం వెళ్ళారు జూన్లో. కానీ ఈసారి మాత్రం కొంచెం పెద్ద ట్రిప్పే. సో అమ్మ వెళ్ళినప్పుడు అమ్మ అయితే ఆల్మోస్ట్ 4 మంత్స్, జూన్లో వస్తారు వాళ్ళు ఈసారి కూడా. అండ్ నాన్న వెళ్ళేది ఇప్పుడు వెళ్తున్నారు. సో నాన్న కూడా 2.5 మంత్స్ ఉంటారనమాట. సో 2.5 మంత్స్ కాబట్టి సో అన్ని దాని తగ్గట్టుగా బట్టలు ఉన్నాయా, అక్కడ కొన్ని ఈవెంట్స్ కూడా ఉన్నాయంట. సో దానికి కొత్త బట్టలు కావాలి వస్తుందేమో. సో ఇవన్నీ ప్లాన్ చేసుకొని సరే షాపింగ్ అయితే వెళ్దాము అనే ఉద్దేశంతో. అంటే మా నాన్న ఏంటంటే యూజువల్గా బట్టలు కొనుక్కోరు ఎక్కువ. సో మోస్ట్లీ స్టిచ్ చేయించుకుంటారు, కుట్టిన అంత రెడీమేడ్ నాకు సెట్ కావు అనే ఉద్దేశం ఉంటుంది. సో ఈసారి ఏంటంటే మేము బలవంతంగా ఏం కాదు పదా, టీ షర్ట్స్ అన్న కొనుక్కో, అట్లీస్ట్ కొన్ని పోలోస్ అన్న కొనుక్కో, క్యాజువల్ వేర్స్ తీసుకుందాం పదా, ఏం కాదని చెప్పి కొంచెం ఫోర్స్ చేసి ఈరోజు ఒప్పించిన మొత్తానికి. సో స్కూల్కి వెళ్ళిండ్రు, వచ్చిన తర్వాత ఈవినింగ్ అన్నమాట అందరం కలిసి షాపింగ్ వెళ్ళాలి. సో అంటే బేసిక్గా అంటే ఒక్క పర్టికులర్ బ్రాండ్ కానీ ఇట్లా వెళ్తే సెలెక్షన్ అనేది కొంచెం టఫ్ అవుతుంది అనే ఉద్దేశంతో. అంటే మేబీ నాన్నకు సూట్ అవుతాయో లేదో, మాకైతే నచ్చుతాయి, మేము వేసుకునే ఇలాంటివి కాబట్టి. కానీ నాన్నకి ఏంటంటే కొంచెం ఆ స్టిచ్చింగ్ ఆ ఫిట్టింగ్ అంతా కరెక్ట్ ఉండాలి కాబట్టి ఒక మాల్కి వెళ్తే ఒక 10 డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. సో దాంట్లో చూసి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వెళ్తున్నాం అనమాట. ఈరోజు డిఎస్ఎల్ వర్క్ష మాల్ ఉంది కదా ఉప్పల్ దగ్గర రామంతపూర్ రోడ్లో. సో అక్కడ వెళ్దాం అనుకున్నాము, ఎందుకంటే నా ఫేవరెట్ బ్రాండ్ ఒకటి ఉంది, టీ షర్ట్స్ చాలా బాగుంటాయి అక్కడ. సో అక్కడికైతే వెళ్దాం అనుకున్నాము. కానీ మా అన్నయ్య ఉండి అటు సైడ్ వద్దు, నేను ఆల్రెడీ ఆఫీస్లో ఉన్నా, సో నేను దారిలో నన్ను పిక్ చేసుకోండి అని చెప్పి మీరు బంజారా హిల్స్ రండి జీవీకే మాల్కి అన్నాడు. సో మేబీ జీవీకే మాల్లో వెళ్తుండొచ్చు. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా షాపింగ్ చేస్తున్నాము ఏంటి అనేది చూసేద్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. వీళ్ళేంటి ఎక్కడికి వెళ్ళారు రెడీ అయ్యి అనుకుంటున్నారా? సో అత్తయ్యనైతే సేఫ్గా యూఎస్ పంపించాము. మరి మామయ్యని కూడా మంచి అంతా షాపింగ్ చేయించి పంపించాలి కదా. ఇది
జీవీకే బంజారాహిల్స్లో ఉన్నాము. సో మామయ్య వెళ్తున్నాడు అని చెప్పి షాపింగ్ కోసం అయితే వచ్చేసినాం.
సో లోపల మా హస్బెండ్ మామయ్య షాపింగ్ చేస్తున్నారు. మాకు చాలా బోర్ వస్తుంది బాయ్స్ షాపింగ్ కాబట్టి మనం బయటికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్దామే అని చెప్పేసి మేము
ఆల్రెడీ ఎదురుగా ఉన్న స్టోర్ మీద కన్ను పడ్డది అక్కడ. అగో అక్కడ ఎదురుగా స్టోర్ మీద కన్ను పడ్డది. సో ఏం చేస్తా,
ఏదైనా మంచి ఫ్రాక్స్, ఇద్దరము సేమ్ కైండ్ ఆఫ్ ఫ్రాక్స్ తీసుకుందాము, నెక్స్ట్ టైం పనికొస్తాయని చెప్పేసి డిస్కస్ చేస్తాం.
వచ్చేటప్పుడే ప్లాన్ చేసినాము. మామయ్యకి కొన్ని సెలెక్ట్ చేసి ఫిట్టింగ్.
ఈరోజు మనం హోటల్కి వెళ్ళి తిందామా?
ఎస్,
ఓకే.
సో వచ్చేటప్పుడు ఇద్దరం ఈ డ్రెస్ వేసుకో.
షాపింగ్ అయిపోయినాక హోటల్కి వెళ్ళి తిని ఇంటికి వెళ్ళిపోతాం, పండుకుంటాం మేము.
హాయ్ సీత, సీత హాయ్. ఎక్కేసినావా?
నేను ఫస్ట్ పోయా.
నీకు వచ్చా? హలో సీత, ఈరోజు షాపింగ్ ఎందుకు వచ్చినా మనం?
తాత డ్రెస్ వేసుకున్నాను.
అది చూడు ఏమి ఇస్తుందా నీకు నాన్న?
అరే చూడు, సూపర్ ఉంది ఇది. క్రేజీ ఉంది డ్రెస్.
బాగుంది అదకిది. మరి నాకు ఇవ్వవా సీత ఒకటి?
బాబాయ్ కూడా ఒకటి సెలెక్ట్ చెయ్యి.
అవద్దు నాకు బాలే.
చూడు ఇంకా ముందు ముందు వెనకాల
ఇంకా మనం చూసి సెలెక్ట్ చేయి. Select something crazy for బాబాయ్.
I already have that.
అమ్మో ఎంత పెద్దగా అనిపిస్తుంది సూట్ అనుకుంటా షర్ట్.
నాకే బాబాయ్కి ఎవరికి XXL. ఏ ఎంఏది కానీ అంతా లోడాస్ బొడాస్ ఉంది. ఏం చేస్తున్నావు? షర్ట్ ఎవరికి అది?
నీకే.
నాకా? బాగుందా? నాకు బాగుంటుందా అయితే? ఏమో మరియా. ఈ షర్ట్ నాకు సెలెక్ట్ చేసావా? బాగుందా మరి? పింక్ నాకు పింక్ బాగుంటుందా?
బాగుంటుందేమో చూడు.
బాగుంటుంది ఏమో చూడా.
షర్ట్ అందకపోతే ఇదంతా ఎక్కి తీసింది పాపం.
అంటే కరెక్ట్ అక్కడ కరెక్ట్ ఆ చైర్ అక్కడ అడ్డం ఉంది కాబట్టి మంచిగా ఎక్కేసింది.
కోట్ కోట్ కూడా.
షర్ట్ ఎవరికి అది? నాకా? అందుకే నా కోసం శ్రీత ఒక షర్ట్ సెలెక్ట్ చేసింది.
ఊరికే
ఇది ఎక్కడ వేసుకోవాలి నేను మరి? ఎక్కడ వేసుకోవాలి షర్ట్ ఇది?
ఇక్కడ ఫ్లవర్ ఉంది కదా, పార్క్ కేసుకి.
బాగుందా షర్టు?
నాకెందుకు చేస్తావు?
నువ్వు వేసుకుంటావా? నీకు ఫుల్ వస్తుంది, ఫుల్ షర్ట్ నీకు ఇది.
అది.
సో ఇక్కడ జీవికే మాల్లో ఉన్నామట, లైఫ్ స్టైల్కి వచ్చేసాము. సో ఇక్కడైతే డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి కదా, అండ్ సెలెక్షన్ కొంచెం ఈజీ అవుతుంది అనే ఉద్దేశంతో వచ్చాము. నాన్నకైతే ఒక 2-3 షర్ట్స్ సెలెక్ట్ చేసి ఇచ్చామన్నమాట. చూసారు కదా ఇందాక శ్రీత కూడా ఒక సెలెక్ట్ చేసి ఇచ్చింది. సో అవైతే ట్రైల్ చేస్తున్నారు, సో ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇంకా పనిలో పని నేను కూడా ఇంత దూరం వచ్చినాం కదా అని చెప్పి కొన్ని టీ షర్ట్స్ చూస్తున్నా ఏది బాగుంటుంది అనే ఉద్దేశంతో. కానీ ఎందుకో మళ్ళీ కొనాలనిపించట్లేదు. సో ఈ షర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మా నాన్న వేసుకున్నది. సో వీడియో కాల్లో అమ్మ కూడా ఉందనమాట. సో అమ్మకి కాల్ చేసి చూపిస్తున్నాము ఈ షర్ట్ ఎట్లా ఉంది ఏంటి అని. సో ఎప్పుడు ట్రై చేయలేదు అంటే హాఫ్ హ్యాండ్స్లో ఇట్లా కొంచెం వీ నెక్లోవి. సో ఈసారి తీసుకో బాగుంటుంది అనే ఉద్దేశంతో చెప్పాను అన్నమాట. అయిపోయిందా షాపింగ్?
డన్.
అయిపోయింది, అలసిపోయాం, ఫుడ్ తినడానికి వెళ్తున్నాం.
శ్రీత నో,
బాగుంది.
ముట్టుకోదు, వాటర్ అవి, నో don't touch.
Wow.
Alekhya. So అట్లా అంతా అయిపోయిన తర్వాత డిన్నర్ చేసి మేము రిటర్న్ ఇంటికి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో మాకు ట్రాఫిక్లో పార్క్ హయత్ కనిపించింది. సో లోపలికి అప్పుడే ఆరెంజ్ ఆర్మీ టీమ్, మన సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఉంది ఐపీఎల్ టీము. సో అది ఎంటర్ అయ్యారనమాట. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుంది. పార్క్ హయత్కి అయితే మేము ఎప్పుడు వెళ్ళలేదు మాలో ఎవరు కూడా. సో ఒకసారి చూద్దాం లోపల అంబియన్స్ ఎట్లా ఉంటుంది, ప్లేయర్స్ బయటే ఉన్నారా, ఏముంటే కలుద్దాం వెళ్ళి అనుకున్నాము. కానీ వాళ్ళు మ్యాచ్ ఆడొచ్చినట్టున్నారు. వెంటనే లోపలికి వెళ్ళిపోయి, సారీ ఆ రోజు మ్యాచ్ లేకుండే ప్రాక్టీస్ అనుకుంటా, ప్రాక్టీస్ చేసి వాళ్ళు వెంటనే వచ్చేసి లోపలికి వెళ్ళిపోయారన్నమాట. కానీ ఇంకా పేరు తగ్గట్టే ఆ అంబియన్స్ కానీ ఆ ఇంటీరియర్ కానీ చాలా అంటే చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉందన్నమాట. సో ఇక్కడైతే అందరూ ఫొటోస్, మేమందరం ఫొటోస్ తీసుకుంటున్నాము. సో మాకు చాలా బాగా నచ్చింది ప్లేస్. అయితే పార్క్ హయత్లో the dining room అని డిన్నర్ కూడా ఉంది. కానీ అది ఎందుకో 2500 రూపీస్ అంట విత్ ట్యాక్సెస్ ప్లేట్. సో అంత పెట్టడం ఎందుకు అని చెప్పి బయట తినేసి, సో వేరే ప్లేస్లో వెజ్ రెస్టారెంట్కి వెళ్ళి తినేసి ఇక్కడ వచ్చేసాం అనమాట. స్టార్టింగ్లో కనుక మీరు నా వీడియో చూసింటే నేను అలా చెప్పాను, మా నాన్నకి రెడీమేడ్స్ అంతా ఈజీగా నచ్చవు అని చెప్పేసి. సో మళ్ళీ షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ పట్టుకొచ్చిండ్రు. ఇక్కడున్న ఈ మా ఇంటి దగ్గర లివిన్ అని ఉంది ఎన్జిఓస్ కాలనీలో, ఆ షోరూమ్ పట్టుకొచ్చారన్నమాట. ఎందుకు నాన్న మళ్ళీ అని అంటే, అవి తీసుకున్నాం కానీ నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదురా, ఒక 2 బట్టలు, ఒక షర్ట్ 2 ప్యాంట్లు కుట్టించుకుంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ వస్తుంది అనే ఉద్దేశంతో మళ్ళీ పట్టుకొచ్చాను ఇక్కడికి. బాగున్నాయి, బాగున్నాయి. ఇది బాగుంది. కంఫర్ట్ ఉంటుంది అట్లుంటే.
అక్కడ ఏం చేస్తుంది చూడు తాతకి. శ్రీత, అక్కడ తాతకి ఏం చేస్తుంది చూడు, ఏం చేస్తారు అక్కడ?
సేమ్ కింద ఏమైనా కొంచెం తగ్గిస్తా.
షర్ట్ తీసుకుంటారు, షర్ట్ తీసుకుంటారు.
షర్ట్ ఏం తీసుకుంటారు? షర్ట్ తీసుకుంటారంటే ఏంటది?
షర్ట్, కొత్త షర్ట్ తీసుకుంటారు, యూఎస్ పోతుండని
మెజర్మెంట్స్. యుఎస్ పోతున్నాడా?
షర్ట్ లూజ్ ఉందా?
స్టైల్గా.
స్టైల్గా తీసుకుంటున్నా తాత. బాగున్నాయా తాత తీసుకునేవా?
Like a princess, princess, like a prince.
నీ పేరు ఎల్సానా?
లెంత్ ఓకే కదా శ్రీకాంత్?
నీ పేరు ఎంతో కరెక్టే ఉంది.
నా పేరు నాకు తెలియదు.
షర్ట్ నీ పేరు తెలీదా నీకు? నీ పేరేంటి? నీ పేరు శ్రీతనా? మరి ఇందాక జడేసుకొని ఇంట్లో ఏమో చెప్పినావు కదా నువ్వు, ఏం పేరు చెప్పినావు? ఈ జడ ఎవరు వేసుకుంటారంట పేరు?
ఇది మంచి మ్యాజిక్ ఐస్ ఇట్లా వస్తుంది కదా, స్నో వస్తుంది, జిడ్డు ముందకేసుకుంటారు ఎల్సా.
ఎల్సా అంటారా?
అయినా నిజం నేమేమో శ్రీత, ఉట్టిగా యాక్టింగ్ పేరేమో ఎల్సా. మ్యాజిక్.
ఎల్సా అంటే ఫ్రోజన్లో ఉంటుందా?
యా, మొత్తం ఇట్లా పెడతచ్చి మ్యాజిక్ మ్యాజిక్ ఎల్సా. అందుకనే నేను ఈరోజు బ్లూ డ్రెస్, బ్లూ ప్యాంట్.
అన్నీ చూసిన తర్వాత ఫైనల్గా అయితే ఈ 2 పేర్స్ సెలెక్ట్ చేసామన్నమాట. ఈ బ్లూ చెక్స్లో లేదు నాన్నకి, అండ్ అలాంటి గ్రీన్ ప్లెయిన్ షర్ట్ కొంచెం పార్టీ వేర్ టైప్లో ఒకటి కావాలి అన్నారు. సో అట్లా తీసుకున్నాము. మొత్తానికైతే నాన్న షాపింగ్ ఇంతటితో పూర్తయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.